peddapalli MP అభ్యర్థి వెంకటేష్ నేతను భారీ మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. manchiryala జిల్లా బెల్లంపల్లిలోని తిరుమల మినీ ఫంక్షన్ హాల్లో బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత శాసనసభ ఎన్నికల్లో మాజీ MP Vivek Congress BSP party అభ్యర్థులకు మద్దతు ఇస్తూ తెరాసకు వ్యతిరేకంగా పనిచేశారని ఆరోపించారు. తెరాస అధిష్టానం నిర్ణయించిన ఎంపీ అభ్యర్థి వెంకటేష్ నేతను బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించి కేసీఆర్ కు బహుమతిగా ఇవ్వాలని కోరారు. తెరాస ఎంపీ అభ్యర్థి వెంకటేష్ నేత మాట్లాడుతూ తనను గెలిపిస్తే ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన మాట ప్రకారం బెల్లంపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. టీఆర్ఎస్ పార్టీ కోసం నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు ఒక సైనికుల్లా పనిచేస్తానని అన్నారు. నన్ను మీ అన్నలా తమ్ముడిలా ఆదరించి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చెన్నూరు ఎమ్మెల్యే బాల్క సుమన్, ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ ప్రవీణ్ వెంకట్రావు మరియు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
టీసీలు, జెడ్పీటీసీలు, అట్లాగే పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ కూడా కావాలి. వారిని కూడా మనము మరి చైతన్యవంతులను చేయాలని చెప్పి, కానీ ఇవాళ బీసీలలో ఉన్నటువంటి చాలా కులాలు, వెనుకబడ్డ కులాలని వల్ల గొల్ల కుటుంబాలను ఎంపీలను చేయడం, రాజ్యసభ సభ్యులను చేయడం, ఎమ్మెల్సీలను చేయడం, వెనుకబడ్డ జాతులన్నింటినీ చేస్తున్న సందర్భంలో మరి ఎస్సీ కులం మరి అభ్యర్థిగా ప్రకటించి మీ ముందుకు పంపడం జరిగింది. దయచేసి
సర్వీస్ ఉన్నంత కాలం, ఉద్యోగం ఉన్నంత కాలం ప్రతి నెల కూడా మనకి తెలంగాణ సింగరేణి కార్మికులు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి జీవిత కాలం వారికి రుణపడి ఉన్నాం. వారికి వారు ఏం చెప్పినా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి డిమాండ్ అన్ని కూడా మీకు తెలుసు. వీళ్ళ తల్లిదండ్రులకి ఉచితంగా మీకు వైద్యం ఇప్పించేటువంటిది ఎక్కడా లేదు. మన కంపెనీ హాస్పిటల్లో కాదు, తల్లిదండ్రులకి ఏదైనా.
టీఆర్ఎస్ పార్టీలోకి రావడానికి ట్రై చేస్తే సీట్లు లేవు, ఓవర్లోడ్ అయిపోయింది కారు. ఏం చేస్తాం, బీఆర్ఎస్ తీసుకున్నాడు, వాలంటీర్ రిటైర్మెంట్ ఫస్ట్ తీసుకున్నాడు, ట్రై చేసిన కారు ఓవర్లోడ్ అయిపోయింది. నేను అక్కడక్కడ 2-3 చోట్ల ఇంకోటి గట్టిగా నువ్వైతే మంచిగా ఒక్క మాట కూడా లేవు అన్నాడు. అంటే నేను చెప్పిన
అభ్యర్థిగా ప్రకటించడం అనేటువంటిది కూడా మనం అందరం ఆలోచించాలి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న
టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు మమ్మల్ని నమ్మించిండ్రు, మోసం చేసిండ్రు, మమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నారు. సరోజ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులు, అన్ని మండలాల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సహచర.
ఏం జరుగుతున్నది అన్నిటి కూడా పరిగణనలో తీసుకొని మనం మరి వీర సైనికులాగా ఈ ఎన్నికలలో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని 4.5 సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ప్రజలు ఎంత గొప్పగా టీఆర్ఎస్ పార్టీని, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు ఈరోజు మన వైపు చూస్తా ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారి యొక్క సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి తీరును గమనిస్తా ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను మరి ఇతర రాష్ట్రాలలో, దేశంలో అనేక చోట్ల అమలు చేసేటువంటి ప్రయత్నం జరుగుతా ఉంది. అంటే అతి తక్కువ సమయంలో మరి 4.5 ఏళ్లలోనే 40 ఏళ్ల అభివృద్ధిని చూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో మనకు మంచి పేరు తీసుకొచ్చి పెట్టినటువంటి ముఖ్యమంత్రిగా ప్రజలు ఈ రోజు గౌరవిస్తున్నటువంటి సమయం. అందుకే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇచ్చి మళ్ళీ ఈ 5 సంవత్సరాలు కూడా మీరు అధికారంలో ఉంటేనే మరి ఇవన్నీ కూడా సాధ్యమైందని చెప్పే విధంగా ఉద్దేశంతో మనం మళ్ళీ అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. ప్రధానమైనటువంటి విషయాలు 60-65 సంవత్సరాలలో ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ తెలంగాణ బంగారు తెలంగాణలో భాగంగా అన్ని కులాలకు అన్ని మతాలకు సమన్యాయం జరగాలనేటటువంటి సంకల్పంతో మాలమాదిగలకే కాకుండా నేతకానీలకు కూడా అవకాశాలు ఇవ్వాలి అనేటటువంటి సందర్భంలో నా యొక్క పేరును peddapalli పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించినందుకు గౌరవ ముఖ్యమంత్రులు వారికి పాదాభివందనం తెలియజేస్తూ టీఆర్ఎస్ పార్టీకి జీవితాంతం నేను ఒక సైనికుడిలాగా పనిచేస్తానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి టీఆర్ఎస్ అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు మీరందరూ ఒక తమ్ముళ్లాగా నన్ను ఆశీర్వదించండి, ఒక అన్నలాగా ఆదుకోండి. నేను మీతో ఉంటాను, మీ కష్టాల్లో పాలు పంచుకుంటాను. ఈ జిల్లా అభివృద్ధిలో సేవ చేసేటటువంటి, ఈ జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరికీ రెండు చేతులెత్తి జోడిస్తూ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.